Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజు సలివిండి చేయడం ఎలా అని చూపిస్తానండి. సలివిండి చాలామందికి నీళ్ళు నీళ్ళుగా చేసేస్తూ ఉంటారు, గట్టిగా రాదనమాట. సరే, నేను ఈ విధంగా చేస్తున్నాను, ఈజీగా అనిపిస్తే చేస్తారు కదా, చేసుకుంటారేమో అని ఈ విధంగా చూపిస్తున్నానండి. ఈ గంగమ్మ జాతరలకు అట్లా మనం చెయ్యొచ్చు అనమాట. వెంకటేశ్వర స్వామికి దీపం పెట్టడానికి ఇలాంటప్పుడు మనం ఆ సలిబిండి చేసుకోవడం ఈజీగా చూపిస్తాను. ఫస్ట్ అయితే మేము మా ఊరికి వచ్చామన్నమాట, విలేజ్కి. ఇక్కడ గంగమ్మకు పెడుతున్నారంటే మా అత్తమ్మ మామయ్య వాళ్ళు, చిన్న మామయ్య వాళ్ళు పెడుతున్నామంటే సరే సలిబిండి చేయమన్నారు. సరే మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఒకసారి చూపిద్దాం, తెలియని వాళ్ళు అయితే చూస్తారు కదా అని పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే 1 కేజీ బియ్యాన్ని బాగా కడిగేసి ఆరబెట్టేసి పిండి కొట్టుకొని వచ్చేసారండి. అదైతే కొట్టి పక్కన పెట్టుకున్నాము. దానికోసం అయితే ఒక సగం చిప్ప కొబ్బరి చిప్ప చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. శనగ్గింజలు ఒక కప్పు వేయించి పెట్టుకున్నాను. శనగ్గింజలు బాగా వేయించుకున్నాను, పొట్టు తీసి పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలు కొబ్బరి అయితే తీసి పెట్టుకున్నాను కొన్ని కప్పులోకి. తర్వాత అయితే బెల్లం మనము ఒక 3 ముద్దలు తీసుకోవాలి. అంటే అరకిలో, కేజీ పిండికి అరకిలో బియ్యం బెల్లం అనమాట. అది బాగా దంచుకొని మనం కరగబెట్టుకోవాలి. బాగా కొంచెం నీళ్ళు నీళ్ళు కరగబెట్టుకొని వడగట్టుకోవాలండి. రాళ్ళు పడు ఉంటాయేమో, ఈ చెరుకు ముక్కలు పడి ఉంటాయి అన్నమాట, తొక్కలు, అందుకోసం చెప్తున్నా. అవన్నీ మనము అట్లా ఒక నీళ్ళుగా కరిగిన తర్వాత వడగట్టుకోవాలి వేరే గిన్నెలోకి. తర్వాత మళ్ళీ అదే పాత్రని కడుక్కొని మళ్ళీ అదే పాత్ర పెట్టుకోవాలన్నమాట. మనము ఇంకా బెల్లం అవి ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం నీళ్ళు ప్లేట్లో పోసుకొని కరుగుతా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క రవ్వ ఎత్తి మనం నీళ్ళల్లో వదిలినామనుకోండి, అది కొంచెం వంటకు వచ్చిందనుకోండి, అప్పుడు మనకు పాకం దగ్గరకు వచ్చినట్టు కొంచెం అంటే పుర్రు పుర్రుగా అవ్వకుండా మనకు కొంచెం గట్టిగా పడుతుంది ముద్ద. అది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు ఎవరైనా కూడా. నీళ్ళల్లో ఉడుకుతూ ఉన్నప్పుడు బెల్లం వేస్తే వంటకు వచ్చిందనుకోండి, అది మీకు బాగా వచ్చినట్టు. ఇది ఇంకా రాలేదన్నమాట నేను చూపించేది. కొంచెం దగ్గరకు వచ్చినప్పుడుగా మనం తీసేసుకొని మనము ఈ పిండిని ఎత్తి కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. తర్వాత అయితే ఎలాచీలు 2 దంచేసాను. తర్వాత ఈ నెయ్యి ఒక 2 స్పూన్లు వదిలాను. తర్వాత పిండి వేసేసాను. బాగా పప్పు గుత్తితో కలుపుతున్నాను అనమాట. గట్టిగా వచ్చేలాగా కొంచెం అడుగంటకుండా సన్న మంటలో కలుపుకోవాలి. తర్వాత అయితే ఈ శనగ్గింజలు కొబ్బరి అంతా కూడా వేసేసినామంటే అంతే అండి, రెడీ అయిపోయినట్టే. కొంచెం ఆరితే సరిపోతుంది. అంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.